హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇగో నాకు బట్టలు మడతేస్తుంటే ఒక విషయం గుర్తుకొచ్చింది అనమాట. సో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో తీస్తున్నా. సో ఇగో నా వీడియోలు చూస్తారు కదా, చూసే వాళ్ళకి చెప్తున్నా, రెగ్యులర్గా చూసే వాళ్ళకి నేను డే రేల్ డే రెగ్యులర్గా వేసుకునేవి నాలుగో ఐదో డ్రెస్సులు ఉంటాయి అంతే అన్నమాట. అసలు ఎక్కువ వేసుకొని చూస్తారు కదా. సో ఎందుకు రీజన్ అంటే, నేను డ్యూటీ చేసేటప్పుడు సెవెన్ ఇయర్స్ చేశాను. నేను సెవెన్ ఇయర్స్ చేసా. నా దగ్గర చాలా అంటే చాలా డబ్బులు ఉంటుండే అప్పుడు. అంటే మా నాకు అన్ని ఖర్చులు పోను, మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చే వారికి కూడా, నాకు శాలరీ వచ్చే వారికి కూడా కనీసం త్రీ థౌజండ్ నా చేతిలో ఉంటుండే అనమాట. సో అప్పుడైతే నాకు బట్టలు కొనాలన్న ఆలోచన, కనీసం ఆలోచన కూడా రాకపోతుండే. ఎందుకో చెప్పనా, పోతే డ్యూటీ, డ్యూటీలో యూనిఫామ్, ఇంటికి వస్తే ఏదో ఒక రోజు లీవ్ ఉంటుంది, ఒక్కరోజే లీవ్ ఉంటుంది. ఆ రోజు ఇంటికన్నే ఉంటాం కాబట్టి ఎక్కడికి వెళ్ళాం, రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది కాబట్టి ఇంట్లో ఉంటాం. సో ఇంకా ఆ ఆలోచనతో నాకు బట్ బట్టలు అనే ఆలోచనే రాకపోతుండే. కొత్త డ్రెస్సులు అసలు కొననే కొనలేదు నేను ఎప్పుడు. సో కొంటే అయిపోతుందని ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు కొనుక్కుందామంటేనేమో ఒక్కడే చేస్తుండు పాపం మా ఆయన, డబ్బులు ఖర్చు పెడితే ఎట్లా అన్న ఆలోచన వస్తుంది నాకు. సో ఎందుకులే కొనడం అనిపిస్తుంది, లేకపోతేనేమో లేవనిపిస్తుంది. కొనుక్కుందామంటేనేమో ఇట్లా ఇట్లా అనిపిస్తుంది. ఆ డబ్బులుంటే దేనికన్నా ఒకదానికి యూజ్ అవుతాయి కదా, ఎందుకు కొనుక్కోవడం అన్నట్టు అనిపిస్తుంది. శారీలు చీరలు బాగా చాలా ఉన్నాయి. అసలు చీరలు రోజు కడతానా, కట్టలేను నేను, నా వల్ల కాదు అసలు. ఇక నా ఐదు డ్రెస్సులు <laughs> మూడు నైటీలతో మెయింటైన్ చేస్తున్నాను అన్నమాట. సో ఇక అట్లా ఉంటుంది. సో కొనుక్కునే వాళ్ళు మాత్రం ఇప్పుడే కొనుక్కోవాలి జాబ్ చేసేటప్పుడు. పిల్లలు పుడితే ఇంకా కొనుక్కోలేము. పిల్లలు ఉంటే పాపం వాళ్ళకి ఏదైనా కొనాలన్న ఆలోచన ఉంటుంది, కొను వాళ్ళ కోసం కొనాలి, వాళ్ళ కోసం చేయాలని ఆలోచన ఉంటే నాకైతే కంపల్సరీ అదే ఉంటుంది అన్నమాట. <laughs> వాళ్ళకి ఏ చిన్న ఒకటి తక్కువైనా నాకు నచ్చదు అసలు, వెంటనే కొనాలనిపించేస్తుంది. నాకు లేకపోయినా పర్లేదు, వాళ్ళకి మాత్రం ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే మాకు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అలాంటివి ఏమి ఉండలేదు కదా. సో ఇప్పుడు మేము కష్టపడుకుంటూ వాళ్ళనైనా మంచిగా చూసుకోవాలని అనిపిస్తుంది అన్నమాట. మా అమ్మ వాళ్ళు అంటే అట్లా కొనలేకపోయారు, మనమన్న పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. నాకు నా నేను వేసుకునాలనుకునే నచ్చినవి నాకు నచ్చినవి అన్నీ నేను నా పి నా పాప కొనాలనుకుంటాను నేనైతే, నా కొడుకు కానీ నా కూతురు కొనాలనుకుంటాను నేనైతే. సో అట్లుంటుంది అనమాట. సో డ్యూటీ చేసే వాళ్ళకి చెప్తున్నా నేను, మిడిల్ క్లాస్ వాళ్ళకు. డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లాగో కొంటనే ఉంటారు అనమాట వాళ్ళు, అంటే నేను తప్పుగా అనట్లేదు, కొనుక్కుంటారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకు ఉంటాయి కాబట్టి కొనుక్కుంటారు. లేని వాళ్ళకి చెప్తున్నా, డ్యూటీ చేసే వాళ్ళు మాత్రం ఎప్పుడే కొనుక్కోండి, పిల్లలు పుట్టిన తర్వాత కొనుక్కోవడానికి ఛాన్స్ ఉండదు. మీకు నచ్చితేనే, అంటే నచ్చితేనే తీసుకోండి, లేకపోతే వదిలేసేయండి. నాకు అనిపించింది, నేను ఫేస్ చేసింది మీతో చెప్పుకుంటున్నాను అంతే అనమాట. సో ఇంకా అట్లుంటుంది అన్నమాట. కొనుక్కోవాలి, ఇంకా పెళ్ళి అయినాక కొత్తలో కొనుక్కోవాలి, పెళ్ళి కాకముందే కొనుక్కోవాలి, తర్వాత కొనుక్కోలేము అసలు. దానికి మెయిన్ ఎగ్జాంపుల్ నేనే అన్నమాట. సో ఇంకా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి చేసిన అనమాట. ఎందుకో నాకు బట్టలు మడతేస్తుంటే గుర్తుకొచ్చింది, అందుకని చెప్పేసి షేర్ చేసుకుంటున్నా. ఇంకా అంతేనండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి, అలాగే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. Bye bye.